కపిలవాయి దిలీప్ కుమార్ గారు, వారి సతీమణి ఇందిరా గారు ఆర్ఎల్డి పార్టీకి వారేమో నేషనల్ ఉమెన్స్ ప్రెసిడెంట్గా, వీరేమో రాష్ట్ర అధ్యక్షులుగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం నాలుగు తరాల ఉద్యమం జరిగింది. Idli sambar go back, 1969 ఉద్యమాలు, ఆ తదుపరి మేధావుల నాయకత్వంలో అనేక ఉద్యమాలు జరిగినాయి. మలిదశ ఉద్యమం జరిగింది. అందరికందరూ చెప్పిన మాట ఏంటంటే, Telangana is nothing but a state of weaker sections. ఇది అణగారిన వర్గాలకు నిలయం అని చెప్పినటువంటి తెలంగాణ. తెలంగాణ రాకమునుపు కానీ, తెలంగాణ వచ్చిన తర్వాత కానీ ఇవాళ ఏనాడు కూడా అణగారిన వర్గాల చేతికి రాజ్యాధికారం మాత్రం రాలే.
తెలంగాణ ఉద్యమం నడిపినప్పుడు చాలామంది ఒక ప్రశ్న లేవనెత్తింది. అవును, తెలంగాణ కోసం కొట్లాడుతున్నారు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే మళ్ళీ ఎవరి చేతికి రాజ్యాధికారం రావాలి అనే పెద్ద చర్చ జరిగింది. అంటే తెలంగాణ ఉద్యమం జరగాలి, మళ్ళీ అణగారిన వర్గాల కోసం కూడా సామాజిక తెలంగాణ ఉద్యమం కూడా జరుగుతుందని చెప్పి ఆనాడు ప్రవచించినటువంటి మేధావులు కూడా చాలామంది ఉన్నారు. కానీ ఆశించినట్టుగా కాలే. అణగారిన వర్గాలకు సామాజిక తెలంగాణ రాలే, కానీ దోపిడీ చేసుకునే వాళ్ళకి మాత్రం దోచుకున్నంత వాళ్ళకి చెందుతూ ఉంది. ఇది తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కొన్ని బరిదెగించిన సంఘటనలు. అంతకుముందు చట్టం అంటే ఇంత భయము, గౌరవము, ఇవాళ ఈ పని చేయాలంటే కొంత శశపిశలు ఉండేది. కానీ ఇక్కడ బరిదెగించినటువంటి దోపిడీ, ఇవాళ ఇక్కడ ఉన్న వాళ్ళకే అన్ని నడుస్తున్నటువంటి దుర్మార్గమైన వ్యవస్థ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి తెలంగాణలో సామాజిక చైతన్యాన్ని నింపాలనే సంకల్పంలో భాగంగా ఈరోజు కపిల్ భాయ్ గారు, తర్వాత అనేక మంది, మీరు కూడా పోతున్నారా సార్,
సపోర్ట్ చేస్తారు.
వినోద్ గారు, అనేక మంది ప్రొఫెసర్లు, సరే వారి శక్తి చిన్నగా కనబడ్డా కూడా, విశారదన్ లాంటి వాళ్ళు, ఇవాళ మా చిరంజీవి లాంటి వాళ్ళు అనేక మంది తెలంగాణ పల్లెలలో ఇవాళ మా జాతికి, మా వర్గాలకు అన్యాయం జరుగుతున్నటువంటి ఆక్రోశం, దుఃఖం స్పష్టంగా కనపడతా ఉంది.
లక్ష్మణ్, ప్రొఫెసర్ లక్ష్మణ్, చిరంజీవులు గారు.
మన బంధుకు పిలిపిస్తే ఎట్లా స్పందించడం మనం చూసినాం. కాబట్టి ఇవాళ పిడికడ మందే ఉండొచ్చు కాక, ఇవాళ చిన్నగానే కనపడుతుండొచ్చు కాక, కానీ ఏనాడో ఒకనాడు తెలంగాణ ఉద్యమం ఇన్ని తరాలు చేసేట్లయితే సాధించుకుందో, రేపు సామాజిక తెలంగాణ అణగారిన వర్గాలకు రాజ్యాధికారమైనటువంటి సూత్రం కూడా ఇది ఆపగలిగే శక్తి ఎవరికి లేదు. ఆలస్యమవుతుండొచ్చు, కొంత ఒడిదుడుకు గురవుతుండొచ్చు, కానీ 100కి 100% ఇవాళ ఈ గర్భంలో పుట్టిన ఈ ఆలోచన, సామాజిక తెలంగాణ ఆలోచన తప్పకుండా విజయ తీరాన్ని ముద్దాడి తీరుతుందన్న విశ్వాసం ఉన్నది. చాలామంది ఇలా మాలాంటి వాళ్ళం అందరం కూడా సరే రాజకీయాలు ఉంటాయి పోతాయి, కానీ ప్రజలు మెచ్చే, ప్రజలు నచ్చే, ప్రజల అంతరంగానికి అనుగుణంగా నడుచుకోవాలనేటువంటి సంకల్పం ఉన్న రాజకీయ నాయకులు ఉన్నారు. ఇవాళ వీరు చేస్తున్నటువంటి, ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా ఏ స్పందన వస్తుందో దానికి సంపూర్ణంగా నాలాంటి వారిని మద్దతిస్తా ఉన్నాం. వారి యాత్ర సఫలం కావాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. వారి యాత్రను ఆదరించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
Thank you sir. Thank you.